గతంలో చూసుకున్నట్టయితే మూడు రాజధానులు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని అని చెప్పేశారండి. మరి అమరావతి ప్రజలంతా వాళ్ళకందరికీ ఎలా అనిపిస్తుందండి? గతంలో వాళ్ళ మీద కేసులు, వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి వాళ్ళ పొలాలు ఇచ్చేసి ఎన్నో ఇబ్బందులు పడిన పరిస్థితి, మరి ఇప్పుడు వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారంటారా?
ఈ రోజున అమరావతి రాజధాని అని చెప్పిన నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడమైనా రోడ్లు బాగు కానివ్వండి, అక్కడ కొంపలు కొట్టించడమే కాకోకుండా అక్కడ అమరావతి ప్రజలను చాలా హర్షణీయ వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం 2019 వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆయన మూడు రాజధానులను ఎంపీ ప్రజలు నమ్మ పలికి మోసం చేసి నాకు ఆ మాయపూర్వకమైన మాటలు చెప్పి ప్రజలు మోసం చేయడం తప్ప అభివృద్ధి ఎక్కడ చేయడం కూడా ఏం లేదు. అసలు గత ప్రభుత్వం ఏంటంటే దాచుకుందాం ఖనిజాలు దాచుకుందాం దోచుకుందాం అనే ప్రభుత్వమే తప్ప వేరే ఆలోచన లేదు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని అనే పేరు చెప్పి డెవలప్మెంట్తో కాకుండా వివిధ ప్రాంతాల్లో వైజాగ్ కానీ అటు మూడు ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమం అనేది కూడా చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. మేము చంద్రబాబు నాయుడు గారిని మేము చాలా హ్యాపీగా ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ చాలా సుఖ సంతోషాలతో ఉంటారని ప్రతి ఆడబిడ్డ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.